జానపద జనజీవన జావళీలు సాంద్రవాన కవితాయత జాపదం నిత్యము నీ ధ్యానం నీవే లోకం. సకనైన పువ్వుల పొద దిగులు పండే సారమున్న మాగాణియే కదన్. గోదావరి కృష్ణమ్మలు మన దీపపు మౌనాలి పచ్చని మైదానాల్లో పసిడి యుగం కావాలి.
Be kind to animals, to my country and my people. Mera Bharat, Mera Bharat, Mera Bharat. జై జవాన్.
అందరికీ నమస్కారం. నేటి వార్తలు చదువుతుంది నస్రీన్, తొమ్మిదో తరగతి. జగజ్జేత గుకేష్ ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ టైటిల్ కైవసం. ఫైనల్ గేమ్లో నిర్ణయించింది. జమిలీకి కేంద్రం ఆమోదం. ఏకకాల ఎన్నికలు సా సాధ్యమే. నేటి జీకే గవర్నర్ ఎవరు? జవాబు సంజయ్ మల్హోత్రా గారు. Thank you.
ఏయ్, లేట్ వస్తున్నాడమ్మా. లాస్ట్లో లైన్ లాస్ట్లో నిలబడండమ్మా.
రకమైన ఎటువంటి సహాయం చేయాలన్నా చేసే ఆర్గనైజేషన్ సంస్థలను ఎన్జిఓలు అంటారు. రోటరీ జెమ్స్ కూడా దాంట్లో భాగము. ఇంకోటి రోటరీ క్లబ్ ఆఫ్ నిజామాబాద్ వాళ్ళు కూడా మన దగ్గర ప్రోగ్రామ్స్ చేస్తారు. మన పాఠశాల కమిటీ మెంబరు రాజశేఖర్ గారు ఈ రోటరీ జెమ్స్లో ఉండి వివిధ రకాలైనటువంటి సేవలు చేస్తున్నారు. అదేవిధంగా empowering girls with bicycles. Empowering అంటే తెలుసు కదా, పవర్, మీకు శక్తిని ఇవ్వడానికి సహాయం చేయడానికి చేసేటటువంటి ప్రోగ్రాంలో భాగంగా గర్ల్స్కి సైకిల్స్ ఇవ్వడాన్ని వీళ్ళు ప్రోత్సహిస్తున్నారు. అదేవిధంగా మన పాఠశాలకు చెందినటువంటి యశ్విత కూడా ఒక సైకిల్ ఇవ్వాలనుకున్నారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు. అదేవిధంగా నేటి ప్రోగ్రాంకు మన పాఠశాలకు వచ్చేసినటువంటి ముఖ్య అతిథి రొటేరియన్ శ్రీ గౌరవ డాక్టర్ భూమారెడ్డి గారికి మా పాఠశాల తరఫున welcome చెప్తున్నాం సార్.
ఏపీ గారికి మరియు మా రోటరీ జేమ్స్ క్లబ్ ప్రెసిడెంట్ పద్మా శ్రీనివాస్ గారికి, సెక్రటరీ గౌరీశంకర్ గారికి మరియు మాతృ సభ్యులకు స్వాగతం, సుస్వాగతం. దీనిలో మేము రోటరీ జేమ్స్ నుంచి అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తుంటాము. దానిలో భాగంగా ఇప్పుడు సైకిల్ ఒక ఐదు సైకిళ్ళకు ఐదు మంది విద్యార్థులను ఎంపిక చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి భూమారెడ్డి గారు తెలియజేస్తున్నాను.
నేను రోటరీ క్లబ్ జేమ్స్ నుంచి వచ్చాను, జేమ్స్ ప్రెసిడెంట్ని. మేము గతంలో కూడా ఈ స్కూల్స్లలో షూ కానీ తర్వాత సాక్స్ ఒక మల్లారం స్కూల్లో రెండు వందల యాభై ఎనిమిది స్టూడెంట్స్కి ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా ఈ సేవా కార్యక్రమంలో భాగంగా డిస్టిక్లో పూర్ స్టూడెంట్స్ ఉన్నవారికి మేము గుర్తించి వారి ప్రోత్సాహం కోసం వాళ్ళకు ఒక ప్రోత్సాహం కోసం మేము సైకిల్స్ ఇవ్వడం జరుగుతుంది మా రోటరీ క్లబ్ తరఫున. దాంట్లో భాగంగా ఈరోజు మేము ఈ నూతన వర్ష పాఠశాలలో ఒక స్టూడెంట్ ఉన్నారు. మిగతా అదర్ స్టూడెంట్స్ వచ్చేసి ఒకటి గుండారం హై స్కూల్ నుంచి, మరొకరు శంకర్ భవన్ స్కూల్ నుండి, మరొకరు సెయింట్ జేవియర్స్ స్కూల్ నుండి, మళ్ళీ మరొకరు ఈ ఈ స్కూల్ నుండి. ఈ ఐదుగురు ఏదైతే మెంబర్స్ ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ పక్కన ఉన్నారు, పిల్లలు కూడా ఇక్కడ ఉన్నారు. వీరికి ఈరోజు సైకిల్ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి మా యొక్క రోటరీ మెంబర్ అయినటువంటి ముఖ్య అతిథిగా పాల్గొని డాక్టర్ గురుమారెడ్డి గారు ఈ కార్యక్రమానికి వచ్చారు. ఆయన ఒక ఐదు నిమిషాలు మీ గురించి మాట్లాడవలసింది కోరుతున్నాను.
ఈ రోటరీ క్లబ్ జేమ్స్ అనేది ఎవ్రీ మంత్లీ మంత్లీ ఎన్నో సేవా కార్యక్రమాలు తీసుకుంటుంది. అందులో ఈ భాగంగా స్కూల్ స్టూడెంట్స్కు ఐదు సైకిల్స్ పంపిణీ చేయనున్నాము ఉన్నారు. అయితే ఈ గవర్నమెంట్ స్కూల్స్ గురించి ఒక చిన్న మాట. ఈ గవర్నమెంట్ స్కూల్స్ చదివే వాళ్ళు వేరే వాళ్ళకు చిన్నతనంగా భావించొద్దు. నేను కూడా పల్లెటూరులోనే చదివాను ఎస్ఎస్సి వరకు, అందులో తెలుగు మీడియంలో. ఇంకా మీరైనా నిజామాబాద్ చదువుతున్నారు, మీరు అదృష్టవంతులు. పల్లెటూరులో పదవ తరగతి వరకు చదివి, మళ్ళీ ఇంటర్మీడియట్ కూడా చిన్న తాలూకాలో చదివి, తెలుగు మీడియంలో చదివి, ఈరోజు గవర్నమెంట్ డాక్టర్గా, మెడికల్ కాలేజ్ ప్రొఫెసర్గా రిటైర్ అయ్యాను. అయితే మీరు కూడా అందరూ ఇలాగనే కష్టపడి పైకి పోవచ్చు. ఇవన్నిటికీ కావాల్సిన ముఖ్యాంశాలు ఏంటి అంటే మీ స్టూడెంట్కు యూస్ఫుల్ అయ్యేటి మూడు ముక్కలు చెప్తాను. ఒకటి, మీరు టీచర్స్ టీచర్స్ పైన ఇది ఏంది రెస్పెక్ట్ ఉంచాలి, అంటే గౌరవం ఉంచాలి బాగా. తర్వాత మీరు కష్టపడాలి, డిసిప్లిన్ ఉండాలి. ఈ మూడు ఉంటే మీరు కూడా అందరూ పైకి రావచ్చు. ఇప్పుడు నా ఫ్రెండ్స్ కూడా ఎంతోమంది ఉన్నారు గవర్నమెంట్ స్కూల్లో చదివేవాళ్ళు, అందులో తెలుగు మీడియం చదివేవాళ్ళు, ఐఏఎస్లు ఐపీఎస్లు ఉన్న నా క్లోజ్ ఫ్రెండ్స్ నలుగురు ఉన్నారు. మీరు కూడా ఒక డాక్టర్ కానీ ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ చదవచ్చు. దీనికి కావాల్సిన మూడు ఇంగ్రీడియంట్స్ చెప్పాను మళ్ళీ ఒకసారి. టీచర్స్ పైన చాలా రెస్పెక్ట్ ఉంచాలి, మీకు డిసిప్లిన్ ఉండాలి, కష్టపడి చదవాలి. తర్వాత మీకు ఏదో ఒకటి పెద్దది సాధించాలనే మనసులో కంపల్సరీ ఆలోచన గట్టిగా ఉండాలి, దాన్ని సంకల్పం అంటారు. ఇవన్నీ పెట్టుకొని అందరూ ముందుగా అంటే పైకి రావడానికి ప్రయత్నం చేయాలని కోరుతున్నాను. ఓకే, thank you, ధన్యవాదాలు.
పిల్లలందరూ చదువుకోవాలంటే ఒకటి సమయం కావాలి. Time is important. సమయం అనేది చాలా ఇంపార్టెంట్.
ఎందుకంటే మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత పుస్తకం పట్టుకుంటారు. పుస్తకం పట్టుకున్న తర్వాత ఆలోచన ఎక్కడికి వెళ్తుందంటే క్రికెట్ మీదకి వెళ్తుంది, అవునా కదా? మరి ఈ పుస్తకాన్ని వదిలిపెట్టి క్రికెట్ చూస్తే ఏమవుతుంది? మీ బుక్ చదవలేరు. చదవకపోతే ఏమవుతుంది? సమయం అంతా నశించిపోతుంది. ఒక పది సంవత్సరాల తర్వాత మీరు ఒక సిగ్నల్ దగ్గర ఇద్దరు ఒకే స్కూల్లో చదువుకున్న విద్యార్థులు పక్క పక్కకు నిలబడితే ఒకరు పక్కన డాక్టర్ లాగా కనబడతారు, మరి ఒకరు అటెండర్ లాగా కనబడతారు. ఎందుకు? ఇప్పుడు చదువుకోవడానికి మీరు వేరే మీ మనస్సును వేరే దగ్గర కేంద్రీకరించున్నారు కాబట్టి సమయం లేక మరి మీరు అటెండర్ అయ్యారు, సార్ డాక్టర్ అయ్యారు. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా చదువు, చదువు, చదువు. మీరు ఒక ఐదేళ్లు కష్టపడితే మీరు అభివృద్ధి చదివి మరి ఎన్నో మరి ఈరోజు ప్రైమ్ మినిస్టర్ అబ్దుల్ కలాం గారు, మీరు మిమ్మల్ని మీరు గుర్తుంచుకోవాలి. అబ్దుల్ కలాం గారు చిన్నప్పుడు రామేశ్వరం గ్రామంలో మరి వాళ్ళ అమ్మ ఏమీ లేదు వాళ్ళ ఇంట్లో, మరి ఒక చిన్న లైట్ కింద కూర్చొని రెండు రొట్టెలు చేస్తే ఆ రొట్టెలు తిని మరి భారతదేశానికి రాష్ట్రపతి అయ్యారు. మరి వారిని గుర్తుంచుకొని మీ రోజు గట్టిగా చదవాలి. చదువుతారు కదా? ప్రామిస్. రైట్.